అలాగే అతి ముఖ్యంగా నాన్ ముస్లిమ్స్ కి ఖచ్చితంగా ఇది వరకు మనం కొంచెం ఇచ్చే వాళ్ళము, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇవ్వండి. ఎందుకంటే బయట కొద్ది మంది ఎలా చేస్తున్నారంటే మనకే మనకి కలిసున్న మనకి ప్రేమగా ఉన్న మనకి ఆప్యాయత ఉన్న మనకి గొడవలెట్టాలని చూస్తున్నారు. ఏదో రకంగా వేరు చేయాలి వీళ్ళని వీళ్ళని. బయట దేశం మన శత్రు దేశం వాడు ఏదో అనుకున్నానంటే ఓకే, ఎందుకంటే వాడి టార్గెట్ అది, మనం బాగుపడకూడదని, మనకే మన గొడవలు పెట్టాలని ఆలోచిస్తానంటే ఓకే. కానీ మనోళ్ళలో కూడా కొద్దిమంది ఎలా ఉన్నారంటే, ఒరే బాషాగాడే కలవద్దురా, ఒరే మస్తాన్ గారితో కలవద్దురా, కొద్దిమంది ఇలా ట్రై చేస్తున్నారు. వద్దు, వాళ్ళు అలా ట్రై చేస్తున్నారు కదా, మనం ఇంకా కలుపుకోవడానికి ట్రై చేద్దాం, మనం ఇంకా ప్రేమగా ఉండడానికి ట్రై చేద్దాం. ఇప్పటి వరకు అల్లాదే వల్ల ఎప్పుడు కూడా లేదు. ఈ రోజుల్లో భయం అనేది పుట్టించేసి ముస్లిమ్స్ తో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా క్రూరంగా ఉంటారు వాళ్ళు, చాలా జాగ్రత్త ఇలా వైరల్ చేస్తున్నారు. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన ప్రేమ ఇంకా, ఇంతకు ముందు మాంసం ఇచ్చామా కాదు, మాంసం మా చెల్లాలకి ఇంట్లో ఇచ్చారా, నువ్వు సాయంత్రం బిర్యానీ తిన్నా నాతో వచ్చాయి, భయ వాళ్ళు విడదీద్దామని చూస్తున్నారు, భయ మనం కలుపుకోవాలి. వాళ్ళు దూరం పెడదామని చెప్తున్నారు చూస్తున్నారు, మనం దగ్గర చేసుకుందాం. వాళ్ళు శత్రుత్వం పెంచుదామని చెప్పి చూస్తున్నారు, మనం ప్రేమను పెంచి చూపెడదాం ఇన్షా అల్లా. సోదరులారా, పెద్దలారా, ఖురానే మజీదులో అల్లా తబారక్ తఆలా క్లియర్ గా చెప్తాడు ఏమని, మీరు ఖుర్బానీ మాంసం ఏదైతే జబా చేస్తున్నారో, మీరేవైతే మేకని జబా చేస్తున్నారో, మీరు ఏదైతే గొర్రెపోతుని జబా చేస్తున్నారో, ఈ మాంసము రక్తము అల్లాకి చేరదు, కేవలం మీ భయభీతులు. మీరు నా కోసం డబ్బు ఖర్చు పెట్టి చేస్తున్నారా లేదా, ఇదే ఇదే అల్లా చూస్తాడు. అందుకోసమే అల్లా అంటాడు, మీరు స్వయంగా ఆ మాంసాన్ని, ఆ మేక లేదా గొర్రెపోతుని ఏదైతే మీరు తింటున్నారో మీరు స్వయంగా తినండి. ఎవరైతే అడగని వారు అడిగిన వారు బయట వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా పెట్టండి అన్నాడు అల్లా. కొద్దిమందికి తెలియదుగా, बाहर वाले के दे सकते हैं हजरत, कहीं को हमें अच्छा अच्छा कहते हैं ना, देवो क्या होता, अच्छा फकले को कहते हैं ना. సోదరులారా, పెద్దలారా, దాని గురించి బక్రీద్ యొక్క పండుగ ఏదైతే వస్తుందో ఈ పండుగకు సంబంధించి మనం ఖుర్బానీ అల్లా సంతోషం కోసం చేయాలి, అల్లా రాజీ కోసం చేయాలి. ఒక్క మాట, నా ఆఖరి మాట, ఫోటోలు తీయడం, అది చచ్చిపోతుంటే వీడియోలు తీయడం, అది కొట్టుకు చచ్చిపోతుంటే ఇదేం శాడిజమో అర్థం కాదు, అది ఓ కొట్టుకు చచ్చిపోతుంటే అలా పీక దగ్గరికి ఎట్టేస్తుంటాడు ఫోటోలు ఆ వీడియోల కోసం. ఏంటి అది వీడియోలో తీసేయడం, అయ్యే సోషల్ మీడియాలో పెట్టడం, ఆ గొర్రెపోత మీద చేయలేయడం, ఆ ఫోటోలు మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టడం, ఏంటిది? మళ్ళీ కొద్దిమంది మేము మాంసం పంచుతుంటే దానికి ఫోటోలు, ఏదో మాలాంటి వాళ్ళు తీసుకున్నారు నాకు అర్థం ఉంది దూరం నుంచి. అది కూడా మేము కూడా తీసాము. ఎందుకు తీసామంటే ముఫ్తీ ముదస్సిర్ గారు కొద్దిమంది డబ్బులు ఇతర దేశాల్లో ఉంటారు కదా, అఫ్రోజ్ భాయ్ మా వైపు నుంచి పదిహేను వేలు ఇస్తాను, అక్కడ ఏమైనా పోతుని కోసేయండి అఫ్రోజ్ భాయ్, మాకు ఇక్కడ చేసే అంత అవకాశం ఉండదు, మేము పనోళ్ళం కదా, అంత టైం ఉండదు మాకంటే, అదేదో కోసి ఆ మాంసం పంచుతూ ఉంటే ముఫ్తీ అన్నారు, అలా వద్దు అఫ్రోజ్ భాయ్, ఫోటోలు కూడా పంపండి, లేనిపోని కర్మ మళ్ళీ ఎందుకు వచ్చింది, మీరేదో యూట్యూబ్లో వీడియో పెట్టారు ఓకే, ఓకే, కానీ ఫోటోలు కూడా కొట్టి పంపించండి. భయ్ మీరు ఇచ్చిన డబ్బులకి మేము ఇక్కడ పోతులు కొనేసాం, అదిగో పనోడికి ఎంత ఇచ్చాం, ఎంత అయింది మీది, ఇదిగో మొత్తం పంచింది అని చెప్పి దూరం నుంచి మళ్ళీ వాళ్ళ మనసు ఇబ్బంది పడేలా దగ్గరికి వెళ్ళి ఆ చేతిలో పొట్లం పెట్టి ఒక ఫోటో స్టిల్ ఇలా కాదు, మళ్ళీ దూరం నుంచి వాళ్ళు చూడకుండా ఫోటోలు కొట్టి పంపించండి అఫ్రోజ్ భాయ్, లేకపోతే మీ మీద మీరేదో తినేసినట్టు దరిద్రంగా ఉంటుందని చెప్పేసి ఆ ముఫ్తీ సాబ్ ఒక మాట చెప్తే దాని గురించి ఫోటోలు తీయడం జరిగింది తప్ప ఇదేంటండి బాబు అల్లా క్షమించుగాక, ఈ ఫోటోలు తీయడం, అది చచ్చిపోతుంటే వీడియో తీయడం, దీన్నేమో సోషల్ మీడియాలో పెట్టడం, అల్లా క్షమించుగాక. సోదరులారా పెద్దలారా, ఇది కాదు. మనం ఏదైతే ఖుర్బానీ చేస్తున్నామో ఈ ఖుర్బానీ అల్లా సంతోషం కోసం చేయాలి. ఎవరికైతే స్తోమత ఉందో వదలొద్దు, వదలొద్దు సోదరులారా, స్తోమత ఉందా విడిచిపెట్టొద్దు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా సోదరీమణులారా, ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క భార్య గారి ఆరోగ్యం కోసం ఎంతమంది అయితే దువా చేశారో మీ అందరికీ కూడా జజాకుముల్లాహు ఖైరా, అల్లా తాలా మీకు మంచి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ముఫ్తీ సాబ్ వాళ్ళ యొక్క భార్య గారికి రేపు ఉదయం ఆపరేషన్ చేయాలి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దువా చేయండి, అల్లా తబారక్ తాలా ఆపరేషన్ కూడా సులభతరం చేయాలని చెప్పేసి, అల్లా తబారక్ తాలా ఈ ఆపరేషన్ తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇంకా రెండు మూడు సమస్యలు చెప్పారంట డాక్టర్లు, అవి మందులతో క్లియర్ అయిపోవచ్చు గురువుగారు అని చెప్పి అన్నారంట. దువా చేయండి, అల్లా తబారక్ తాలా ఈ ఆపరేషన్ కూడా సులభతరంగా జరగాలని చెప్పేసి, అదేవిధంగా అనారోగ్యం అంతా కూడా నయం చేసి పూర్తి ఆరోగ్యం ప్రసాదించాలని కూడా దువా చేయండి. అదేవిధంగా ముఫ్తీ సాబ్ ఇందాక మాట్లాడారు నాతో, ఎంతమంది అయితే దువాలు చేశారో వాళ్ళందరికీ జజాకుముల్లా ఖైర్ చెప్పండి అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అన్నారు. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.